అమ్మా, గుడిలో దర్శనం అయ్యాక కాసేపు కూర్చోవాలంటారు, ఎందుకంటావు?
చక్కటి ప్రశ్న అడిగావు. గుడిలో దైవ దర్శనం అయిన తర్వాత, శడగోప్యం అయిన తర్వాత ఒకంతసేపు కూర్చుని వెళ్ళాలి అని పెద్దలు చెప్తారు. ఎందుకంటే పుణ్యం కోసము, దాంతోపాటు ప్రశాంతత కోసం కూడా. అలాగే కూర్చోకుండా వెడితే స్వామి దర్శన ఫలం కూడా రాదని చెప్తారు. అలా కూర్చుని ప్రశాంత చిత్తంతో మనం చేసే మంచి చెడులను బేరీజు వేసుకుంటాం. ప్రశాంత మనసుతో ఆలోచిస్తాం. ఏది ఒప్పు ఏది తప్పు అని ఆలోచనలో పడతాం. రోజువారీ జీవన విధానాన్ని సరిచేసుకుని సరైన మార్గంలో నడుస్తామని, గుడిలో కూర్చోవటం అనేది ఒక రకమైన ధ్యాన పద్ధతి కూడా అని చెప్తారు పెద్దలు. అలాగే కూర్చోవడం అంటే ఊరికే కూర్చోవడం కాదు, ఒక 5 నిమిషాల పాటు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే మరింత శుభం కలుగుతుందని పెద్దలు చెప్తారు. అందుకే గుడికి వెళ్ళినప్పుడు కాసేపు కూర్చోవాలని చెప్తారు. ఓ అలాగా అమ్మా, అయితే నేను కూడా ఇక నుంచి అలాగే చేస్తాను. Please subscribe my channel. Thanks for watching my videos.